హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనం తాటిగారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం తాటికాయల పైన ఉన్న స్కిన్ అంతా ఒలిచేసుకోవాలి, బ్లాక్ కలర్లో ఉన్నదంతా. ఆ తర్వాత ఆ టెంకల్ని తీసుకుని ఇలా గోడు ఉన్న డబ్బాకి కానీ లేదన్నా ఏదైనా క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దానికైనా వేసి గీసుకోవాలి. దాన్ని అంతా మొత్తం గుజ్జుని ఒక గిన్నెలోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఏమైనా పీచు లాంటిది ఉంటే తీసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం కొబ్బరి తురుము వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ మేము తీసుకున్నది 4 తాటికాయలకు వచ్చేసి 2 కొబ్బరికాయలు తురుము తీసుకున్నాము. కొబ్బరి తురుము కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ తాటికాయల స్వీట్నెస్ చూసుకుని మన స్వీట్నెస్కి తగ్గట్టు కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేయాలి. పాకమంతా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో అడుగు పట్టకుండా తిప్పుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో పాకానికి సరిపడగా బియ్యపిండి వేసుకుంటూ స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ ఉండాలి. మనం అరిసెలకాయ ఎలా వేస్తామో అలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండి వేస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం సేపు స్టవ్ మీద దింపేసి బాగా కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇదంతా చల్లారిపోయిన తర్వాత, పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే గారెలు వేసుకోవాలండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఏదైనా ఆయిల్ ప్యాకెట్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకుని ఇలా గారెలు వేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గారెలు వేసుకుని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ అయిన తాటి గారెలు రెడీ అయిపోయాయి. నచ్చిందా ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్.